స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో అభివృద్ధిలో భాగంగా భక్తులకు అంతరాలయంలో స్వామివారిని దర్శించుకోవటానికి ముందు రెండు మూడు చిన్న వంతెనలు పెట్టారు. అందులో భాగంగానే అంతరాలయంలోకి వెళ్ళటానికి ఒకటి వంతెన ఉన్నది. ఆ వంతెనకు పెద్దగా సపోర్ట్ కూడా ఏమీ లేదు. అందులో ఆలయ అర్చకులు ఒకరికి మాత్రం అవకాశం ఉంటుంది. అలాంటి వంతెనపై వీఐపీల ముసుగులో కొంతమంది దర్శనాలు చేపిస్తున్నారు. దానిపై భక్తులు కొంతమంది మీడియాను సంప్రదించారు. అక్కడ వంతెనకు పెద్దగా సపోర్ట్ కూడా లేదు. తాత్కాలిక చెక్కతో వంతెనను నిర్మించారు. అది విరిగి అది విరిగి భక్తులకు ఇబ్బందులు పడితే దాని బాధ్యత ఎవరు తీసుకుంటారు అని మీడియా వారు ఆలయ ఈవో వెంకటేష్ను ఫోన్లో అడిగితే బాధ్యత మేము తీసుకుంటామని వ్యంగ్యంగా సమాధానం ఇవ్వటం గమనార్హం.
ఏం తీస్తాండవా? ఆ? ఏం తీస్తాండవా? ఏమా ఏమా?